Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈవేళ ఫిబ్రవరి 17 క్రైస్తవ మతం ఖగోళ శాస్త్ర పరిశోధకుడైన గియార్డినో బ్రూనోని అత్యంత పాశవికంగా రోమ్ నగర నడివీధుల్లో సజీవ దహనం చేసిన రోజు. ఆయన మరణించిన ఫిబ్రవరి 17వ తేదీని ఈవేళ ప్రపంచవ్యాప్తంగా సత్యాన్వేషణ దినంగా జరుపుకుంటున్నాం. విజ్ఞానం అంతా మా బైబిల్లోనే ఉందని చెప్పేవాళ్ళు బ్రూనో హత్య ఎందుకు జరిగిందో తమను తాము ప్రశ్నించుకోవాలి. బ్రూనో కంటే ముందు పుట్టిన కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పటికీ కూడా క్రైస్తవులు దాడి చేస్తారు, చంపుతారు, ఇతరత్రా వేధిస్తారు అనే భయంతో తన పరిశోధనా ఫలితాలని తన జీవితకాలంలో ప్రచురించడానికి భయపడ్డాడు. ఆఖరికి తాను మరణశయ్య మీద ఉండగా ఆ పనిని స్నేహితుడికి అప్పగిస్తే ఆ స్నేహితుడు అందులో కొన్ని మార్పులు చేసి క్రైస్తవుల దాడికి గురవుతాం అన్న భయంతో ఆ మార్పులతో దాన్ని ప్రచురించి మరణశయ్య మీద ఉన్న కోపర్నికస్కి దాన్ని తాకించడం జరిగింది. కోపర్నికస్ తర్వాత కెప్లర్, టైకోబ్రాహి లాంటి వాళ్ళు ఖగోళ శాస్త్ర పరిశోధనలు చేసి సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని మరి కాస్త ముందుకు తీసుకెళ్లారు. ఆ కోవలో వచ్చినటువంటి వ్యక్తే గియార్డినో బ్రూనో. అతను 1550లో ఇటలీలో జన్మించాడు. కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంతానికి మరిన్ని మెరుగులు దిద్ది the plurality of the worlds అనే పేరు మీద ఒక పుస్తకాన్ని ప్రచురించాడు. అందులో సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సమర్థించడమే కాకుండా మనకు ఆకాశంలో కనిపిస్తున్న నక్షత్రాలన్నీ ఒక్కో సూర్యుడు లాంటివే, ఈ విశ్వంలో అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయి, ఈ విశ్వం అనంతం, ఈ విశ్వంలో దేవుడు ఉన్నట్లయితే అతను కూడా ఈ విశ్వంలో భాగంగానే ఉండాలి తప్ప విశ్వానికి వెలుపల ఉండే అవకాశం లేదు. దేవుడు ఉంటే అతను కూడా ఈ విశ్వంలో ఉన్న నియమాలకు అనుగుణంగానే నడుచుకోక తప్పదు అని చెప్పి ప్రకటించాడు అతను. క్రైస్తవ చర్చి బైబిల్ విశ్వాసాలకు వ్యతిరేకంగా అతని ప్రచురణలు, అతని మాటలు ఉన్నాయన్న భావంతో అతని మీద కక్ష కట్టి వేటాడడం మొదలెట్టింది. భయంతో అతను జెనీవా పారిపోయాడు.
జెనీవా పారిపోతే అక్కడ కూడా లూథరన్లు వెంటబడ్డారు. మళ్ళీ జెనీవా నుంచి మళ్ళీ ఫ్రాన్స్ పారిపోయాడు. ఫ్రాన్స్ నుంచి మళ్ళీ ఇంగ్లాండ్ పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అతని వెంట క్రైస్తవులు పడుతూనే ఉన్నారు. ఒక పక్క తన భావజాలాన్ని మార్చుకోలేక, మరో పక్క ప్రాణాన్ని కాపాడుకోవడం ఎలాగో తెలియక అతను దేశ దేశాలు తిరిగాడు. చివరికి మళ్ళీ తాను పుట్టిన ఇటలీకి వచ్చాడు. అక్కడ కూడా పరిస్థితిలో ఏం మార్పు లేదని అర్థమైన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెనిస్ వెళ్ళిపోయాడు. చివరికి క్రైస్తవుల చేతికి అతను చిక్కాడు. 6 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించారు. అయినప్పటికీ కూడా క్రైస్తవులకి అతని మీద కోపం చల్లారక అతని కేసు పునర్విచారణ చేస్తున్నామంటూ మళ్ళీ విచారణ జరిపారు. అతనికి నీ భావజాలంలో దోషం ఉంది, నేను తప్పు చేశాను అని చెప్పి నువ్వు ప్రకటన చేస్తే నిన్ను వదిలేస్తామని చెప్పి కోర్టు ఆఫర్ ఇచ్చింది. లేదంటే మరణశిక్ష విధిస్తామని చెప్పి కూడా హెచ్చరించింది. దానికి బ్రూనో ఒకటే చెప్పాడు, నన్ను మీరు చంపుతారని నేను ఎంత భయపడుతున్నానో, నన్ను చంపినప్పటికీ కూడా నా భావాలు నిజమవుతాయన్న భయం మిమ్మల్ని ఎక్కువగా వెంటాడుతోంది అని అతను చెప్పాడు. చివరికి బ్రూనో తన భావజాలాన్ని మార్చుకోవడానికి ఇష్టపడకపోవడమే కాకుండా భావితరాలైనా నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. నేను చేసిన పరిశోధనల సారాంశాన్ని తప్పు అని చెప్పడం కంటే నా భావాల కోసం మరణించడానికే నేను సిద్ధపడతానని చెప్పి ప్రకటించాడు. చివరికి 1600 సంవత్సరం ఫిబ్రవరి 17వ తారీఖున బ్రూనో మీద కక్ష కట్టిన క్రైస్తవ చర్చి రోమ్ నగర్ నడివీధుల్లో ఒక గుంజ కట్టి అతన్ని సజీవంగా దహనం చేసింది. బ్రూనోనైతే సజీవంగా దహనం చేశారు, కానీ బ్రూనో ఆలోచనల్ని, అతని భావజాలాన్ని, అతని పరిశోధనల సారాన్ని క్రైస్తవ చర్చి అంతం చేయలేకపోయింది. చివరికి 30 సంవత్సరాల అనంతరం 1630లో అతన్ని ఎక్కడైతే తగలబెట్టారో అక్కడే బ్రూనోకి ఒక స్తూపం కట్టి నివాళులు అర్పించాల్సిన దుస్థితి క్రైస్తవులకు ఏర్పడింది.
ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, మా మతం చాలా గొప్పది, శాంతికి చిహ్నం, మా బైబిల్లో విజ్ఞానం అంతా ఉందని చెప్పేవాళ్ళు ఒక్కసారి చరిత్రను చదివితే చరిత్రలో క్రైస్తవం చేసిన తప్పులేంటో, విజ్ఞాన శాస్త్రం మీద చేసిన దాడులేమిటో, ఆ మతానికి ఎంత శాంతి మీద ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఇలాంటి విషయాలన్నింటినీ నా పుస్తకాల్లో, నా రచనల్లో చర్చిస్తే నా మీద ఎదురుదాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రైస్తవులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఒక్కసారి దయచేసి గియార్డినో బ్రూనో చరిత్రని చదవండి. అతన్ని ఎందుకు చంపాల్సి వచ్చిందో, ఎంత కిరాతకంగా చంపారో తెలుసుకోండి. ఈవేళ అతను చచ్చిపోయిన రోజుని ప్రపంచవ్యాప్తంగా సత్యాన్వేషణ దినం అని చెప్పి జరుపుకుంటున్నాం. ఇంతకు మించి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఆలోచించండి. మతం నుంచి బయటకు వచ్చి వాస్తవిక జ్ఞానానికి పట్టం కట్టాల్సిన అవసరం ఉందా లేదా? విశ్వాసాల పేరు మీద మన విశ్వాసాలతో విభేదించే వాళ్ళ మీద దాడి చేయడం ఏ మేరకు సబబు? ఇవన్నీ కూడా క్రైస్తవులు వేసుకోవాల్సిన ప్రశ్నలు అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.